హలో ఫ్రెండ్స్, ఈరోజు స్విస్ బ్యాంక్స్ గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఆర్థిక రాజకీయ స్థిరత్వానికి పెట్టింది పేరు స్విట్జర్లాండ్. అక్కడ బ్యాంకులు ఫైనాన్షియల్ క్రైసిస్ వాటికి గురి కావటం చాలా అరుదు మిగతా దేశాలతో పోలిస్తే. ఇండియాలోనే అనేక మంది సంపన్నుల బ్లాక్ మనీ ఇక్కడ ఉందని మనకు తెలుసు. డిపాజిట్దారులకి సీక్రెసీ, గ్యారంటీ వీటిని స్విస్ బ్యాంకులు అందిస్తాయి. అందుకే ఎక్కువ మంది ఇక్కడ బ్లాక్ మనీని దాచుకుంటారు. స్విట్జర్లాండ్ అనే కాదు, బ్లాక్ మనీని రకరకాల దేశాలు రకరకాల పద్ధతుల్లో మదుపు చేయటం అలాంటివి చేస్తుంటాయి. అలాంటి దేశాలు చాలానే ఉన్నాయి ప్రపంచంలో. కాకపోతే స్విట్జర్లాండ్లో ఎక్కువ మంది బ్లాక్ మనీని పెట్టడం వల్ల అక్కడ సేఫ్టీ ఉందని చెప్పి స్విస్ బ్యాంకులు చాలా ప్రఖ్యాతిగాంచాయి. ఒక్క ముంబైలోనే స్విస్ బ్యాంక్కి బ్రాంచ్ ఉంది మన ఇండియాకి సంబంధించి చెప్పాలంటే. స్విట్జర్లాండ్లో శాలరీస్ చాలా ఎక్కువ. ట్యాక్సులు చెప్పాలంటే అమెరికాతోనూ యూరోప్లోని దేశాలతోనూ పోలిస్తే చాలా తక్కువ. తొమ్మిది వేల యుఎస్ డాలర్లతో కానీ ఆరు వేల ఎనిమిది వందల యూరోలతో కానీ ఎవరైనా సరే స్విస్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. డెబ్భై ఐదు శాతం స్విస్ జీడిపి సర్వీస్ సెక్టార్స్ ద్వారానే వస్తుంది. అంటే ఈ బ్యాంకులు కావచ్చు ఇట్లాంటివి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇండస్ట్రీ ద్వారా వస్తుంది. స్విస్ బ్యాంక్స్లో ఇప్పటిదాకా మూడు పాయింట్ సున్నా నాలుగు ట్రిలియన్ యుఎస్ డాలర్లు ఉన్నాయని చెప్పి ఒక లెక్క. అక్కడ ఉన్న రాజకీయ స్థిరత్వం, ఆర్థిక స్థిరత్వం ప్రపంచంలోని బ్లాక్ మనీ అక్కడికి వచ్చేలా చేస్తుంది. ఇంకా కొన్ని విశేషాలు ముందు ముందు మనం తెలుసుకుందాం. Thank you.